ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు వీడియోలో చాలామంది డబ్బే కావాలి గురువుగారు, లక్ష్మీ అనుగ్రహం కలగాలి, మేము లక్ష్మీ అనుగ్రహం కలగడానికి ఏం చేయాలి, మేము పెద్ద పెద్ద పూజలు చేయలేము, వ్రతాలు చేయలేము, నోములు చేయలేము, కానీ మాకు ఫలితం రావాలి, ఏం చేస్తే ఫలితం వస్తుంది, ఎక్కడైనా శాస్త్రంలో దీని గురించి వివరణ ఉందా అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఎవరికైనా సరే మనకి డబ్బు కావాలి అంటే అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని పూజించాల్సిన కొన్ని తిథులు ఉన్నాయి. అలాగే ఇంద్రుడు లక్ష్మీదేవిని ఎలా ఆరాధించాలో కూడా చెప్పాడు. మీకు ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. మీరు ఎవరైనా సరే ప్రతిరోజు 3 పూట్ల ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివారనుకోండి, మీ జాతకంలో లక్ష్మీ యోగం లేకపోయినా మీకు లక్ష్మీ యోగం కలుగుతుందని ఇంద్రుడు చెప్పాడు. అలాగే అష్టమి, చతుర్దశి, నవమి, శుక్రవారము, మంగళవారము, పౌర్ణమి, అమావాస్య. మరొకసారి చెప్తాను. అష్టమి, చతుర్దశి, నవమి, శుక్రవారము, మంగళవారము, పౌర్ణమి, అమావాస్య. ఈ రోజుల్లో లక్ష్మీ అమ్మవారిని పూజించడం ద్వారా సకల కార్యాల్లో విజయం సాధిస్తారని మీకు పురాణాల్లో కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఎవరు చెప్పారు? ఈ మాట ఎవరు చెప్పారు? మనం పురాణాలు వింటున్నప్పుడు సనత్కుమారుడు అని వింటూ ఉంటాం. ఆయన చెప్పిన మాట, లక్ష్మీని మనం ఖచ్చితంగా మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఈ తిథులు, అంటే మీరు నెలలో ఖచ్చితంగా ఈ తిథుల్లో చేయండి. అలాగే ఇంకొక మాట ఏంటంటే, ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, మీ సంపాదన విషయంలో కానీ డబ్బులు సంపాదించినప్పుడు మీకు గొప్పలు చెప్పకండి. అలాగే డబ్బు ఉంది కదా అని నోరు జారకండి. అలాగే తెలిసిన వాళ్ళే కదా అని నాకు ఎంత వచ్చాయి అంత వచ్చాయని చెప్పకండి. ఇలా ఎవరైతే గొప్పకు చెప్పుకుంటారో, అలాగే నాకు ఇంత బంగారం ఉంది, నాకు ఇంత ఆస్తి ఉంది, నేను ఇంత సంపాదించాను, ఇంత డబ్బు దాచాను అని చెప్పుకుంటారో వారికి అలక్ష్మి వెంటాడుతుంది. చాలామంది తెలియదు. మీరు కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎంత సంపాదిస్తున్నావు? వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అది ఎవరైనా సరే మిమ్మల్ని ఎంత సంపాదిస్తున్నారు అని అడిగారు అంటే మీరు వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మీరు సమాధానం ఏం చెప్పాలి అనేది మీకు తెలుసు. ఏం చెప్పాలి? ఒకటే మాట, పర్వాలేదు నడుస్తుంది అని. కానీ ఎంత వస్తుంది అంత వస్తుందని ఎవరికి చెప్పకండి. మరి ఇక్కడ ఒక అనుమానం వస్తుంది, మరి బంధువులకు చెప్పవచ్చా, చుట్టాలకు చెప్పవచ్చా? వాళ్ళకు కూడా చెప్పకూడదు.
అలాగే రెండోది, మీ దగ్గర అప్పులు చేశామని, విపరీతంగా అప్పులు అయిపోయామని ఇవి కూడా చెప్పకుండా ఉండాలి. ఎందుకంటే అప్పులు చేశాము అంటే మీకు మళ్ళీ అప్పు పుట్టదు. కాబట్టి ఏ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము ఇంకేమీ చేయలేము గురువుగారు, బద్ధకం బండి అంత ఉంది సార్ మాకు, మేమేం చేయలేమండి అనేవారికి కూడా ఈ వీడియోలో పరిహారం చెప్తాను. మీరు ప్రతిరోజు కూడా మీకు బద్ధకం బాగా ఉంటే స్నానం చేస్తున్నప్పుడు ప్రతిరోజు కూడా కొద్దిగా అంటే ఒక 4-5 ముక్కలు కల్లుప్పు నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. అలాగే రెండోది ఏంటంటే, మీరు చెప్పులు లేకుండా మీ దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటే అది ఏ దేవాలయం అని పర్వాలేదు, చెప్పులు లేకుండా దేవాలయ దర్శనానికి వెళ్ళండి. అక్కడ దేవాలయాన్ని శుభ్రం చేయండి. దేవాలయాన్ని శుభ్రం చేయండి. ఒక 5 నిమిషాలను అక్కడ కూర్చొని ఆ మూల విరాట్ అక్కడ ఎవరైతే ఆ దేవాలయానికి సంబంధించిన మూల విరాట్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ స్వామివారిని మనసులో తలుచుకోండి. ఇలా మీరు ఒక 41 రోజుల పాటు చేసినట్లయితే మీకున్న శని, రాహు, కేతు, కుజుడు ఈ ప్రభావాలు మీ జాతకంలో దశల్లోనూ, అంతర్దశల్లోనూ, విదశల్లో ఉన్నప్పటికీ కూడా వాటి ప్రభావం తగ్గిపోతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.